విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. ఏప్రిల్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మీనంలో సంచారం చేస్తూ 14వ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు 3వ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ధనురాశి వారికి ఏప్రిల్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదము కలిపి ధనురాశిలో ఉంటాయి. ధనురాశికి అధిపతి గురువు. ధనురాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తులు చేతికి అందుతాయి. తద్వారా ఇల్లు, వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. మంచి ర్యాంకులను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చేస్తున్న ఉద్యోగంలో సంతృప్తి తక్కువగా ఉంటుంది. దూర ప్రాంతాలకు బదిలీలు ఉంటాయి. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి అక్కడ స్థిరపడే అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు ఈ మాసం మంచి లాభాలు ఉంటాయి. ఉన్నప్పటికీ అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. అందువల్ల అసంతృప్తికరంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. లేదా కుటుంబంతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. సంతానం గురించి ఎదురు చూసేవారికి రెండో వారం తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మొదటి 2 వారాలు మానసిక అశాంతి, అలజడి అధికంగా ఉంటుంది. ఆలోచన శక్తి తక్కువగా ఉంటుంది. రెండవ వారం తర్వాత అన్నీ అనుకూలం అవుతాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. ధనురాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శనివారం రోజున శివునికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.